ఆత్మహత్య చేసుకొనవద్దు. అంటే ఆత్మహత్య బైబిల్ గ్రంథంలో ఎవరెవరు చేసుకున్నారు అనే అంశం మీద మాట్లాడదాం అనుకున్నాను, అదే తీసుకున్నానులే. కానీ దేవుడు ఈ విధంగా మాట్లాడించాడు. అట్టా చేసుకున్న వారు ఆత్మను హత్య చేసుకున్నప్పుడు ఆ ఈ ఆత్మ ఎవరిది? ఎవరిదండి? దేవునిది. ఈ ఆత్మ ఎవరిది? దేవునిది, మనిషిది కాదు. మనిషికి ఎప్పుడైతే ఆ మనిషిలో నుంచి దేవుని ఆత్మ వెళ్ళిపోతుందో ఏమైపోతుంది? ఉదాహరణకే మొన్న మామగారు ఆమె ఉన్నప్పుడు, ఆమెలోని దేవుని ఆత్మ ఉన్నప్పుడు ఎక్కడుంచారు? గదిలో డాబాలో ఉంచారు. తర్వాత ఆత్మ, దేవుని ఆత్మ వెళ్ళిపోవడంతోనే బయటికి తీసుకొచ్చారు. పోనీలే, శర సుఖమే కదా, పెద్దవే కదా, అమ్మే కదా, లేకపోతే ఇక తోబుట్టు కదా, ఏమైద్దిలే అని శర నాలుగు రోజులు ఉంచుకుందాం అని ఉంచారా? ఎన్ని గంటలు? సుమారు ఐదు గంటలు. ఐదు గంటలు కూడా ఉంచలేదు. మామగారే కాదు, కోటేశ్వరుడైనా అంబానీ అయినా ఎవరైనా, ఒక అతన్నే మొన్న ఎక్కడో చూసాం, ఇవన్నీ అంతా బంగారమే, ఏళ్ళకి అన్నిటికీ మొత్తం బంగారమే, ఆ కారు లేకపోతే మంచం అన్నీ మొత్తం ఎంత బంగారమైనా నువ్వు వాటి మీద చనిపోతే ఆడదైతే మరీ ఘోరం. అన్ని జనులది ఏడ తీసుకొచ్చి పెడతారు? కింద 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 పడుకోబెడతారు. పట్టు పరుపుల మీద నుంచి కింద నేల మీద పడుకోబెడతారు. క్రైస్తవులన్నా మంచం మీద తర్వాత పెట్టెలో తీసుకెళ్ళి పెడతారు, కానీ వాళ్ళు మరీ భయంకరం. అర్థమైందండి? ఇదంతా ఏంటి? విలువ ఏడపోయింది? ఎక్కడ పోయిందండి? దేవుని ఆత్మ వెళ్ళిపోయింది. దేవుడు మనలో ఉన్నంతసేపే మనకు విలువ. దేవుని ఆత్మ మనలో ఉన్నంతసేపే విలువ. ఎప్పుడైతే ఆత్మ వెళ్ళిపోతుందో మనిషికి విలువ ఉందా? ఏమంటారు అప్పుడు? శవం అంటారు, దేహం అంటారు, తీసుకుపోయి ఊరెలుపులా పెట్టేస్తారు. అదే దేవుని ఆత్మ ఉంటే గౌరవిస్తారు, అంతా బాగుంటుంది. అందుకని దేవుని ఆత్మను హత్య అనేది చేయకూడదు. ఆ హత్య చేస్తే దేవుడు ఊరుకోడు. ఎంతమంది దేవుని ఆ ఎంతమంది దేవుని ఆత్మను హత్య చేశారు, ఎంతమంది హత్య చేసుకున్నారు, వాళ్ళు ఎందుకు చేసుకున్నారు అన్న దాన్ని బట్టి మాట్లాడదాం అనుకున్నాను ఈ రోజున. కానీ దేవుడు బలపరిచే మాటలో చెప్పించారు, మార్చేశారు. ఆ విధంగా ఉంటుందండి. అందుకని దేవుని ఆత్మ ఎప్పుడు కూడా హత్య అనేది చేయకూడదు. అది దేవుడు ఇచ్చిన ఆత్మ, జీవాత్మ, దేవుని ఇచ్చిన ఆత్మ రా అని దేవుడే పిలుచుకోవాలి. తొంభయో కీర్తన రెండవ వచనం, నరులారా తిరిగి నా యొద్దకు వచ్చే అని చెబుతున్నారు. నరులారా నేను మీకు ఆత్మనిచ్చా, దాన్ని మధ్యలోనే ఖతం చేయండి, హతం చేయండి అని చెప్పట్లా <laughs> దేవుడు. నేను ఇచ్చిన వరం, నేను చెప్పిన వరకు, నేను పిలిచిన వరకు మీరు ఏడుండాలి? భూమి మీద ఉండాలి. మీకు ఏ సమస్య అయినా, ఏ బాధ అయినా మీరేం చేయాలి? నాకు చెప్పుకోండి, నా కుమారుని ద్వారా ప్రతి అవసరం కూడా తీరుస్తానని చెప్తాను. మరి ఎందుకనంటే దేవుడు పిలుచుకున్నప్పుడు, ఆయన దగ్గర ఉన్నప్పుడు దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరం కూడా తీరుస్తాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం ఇచ్చిన పరలోకానికి చేరుకోండి. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ, ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.